వీరయ్య చౌదరి మిస్టరీ వేడనుందా? పోలీసుల అదుపులో ప్రధాన నిందితుడు.
అంటే ముప్పా సురేష్ అంటే వీరయ్య చౌదరి హత్య తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి నిందితుడు.
అవును.
పోలీసులు అతన్ని నిందితుడిగానే భావిస్తూ ఉన్నారు. అతను సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు కూడా బెయిల్ నిరాకరించింది.
అవునండి.
నిరాకరించినటువంటి నేపథ్యంలో ఈరోజు ఎస్పీ దామోదర్ దగ్గర తను లొంగిపోయాడు.
అవును. Look.
ఈ సందర్భంగా కస్టోడియల్ ఎంక్వైరీ కూడా అవసరం అని చెప్పని భావిస్తూ ఉన్నారు. నెంబర్ 2, ఈ ఎంటైర్ దీంట్లో తను ట్రాన్సాక్షన్స్ ఎవరైతే తన మేనమామ మీద ఇప్పుడు ప్రధానమైనటువంటి నిందితుడిగా సిద్ధాంత్ అని అతను దీంట్లో మెయిన్ అతను ఆపరేట్ చేశాడు, అతను చేశాడు అని చెప్తున్నారు. ఈ ముప్పా సురేష్కి అతను మేనమామ అవుతాడు. ముప్పా సురేష్కి మేనమామ అయ్యేటువంటి మేనమామతోటి రెగ్యులర్గా వాళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్ సంభాషణలు, వాళ్ళిద్దరి మధ్య ఆర్థిక వ్యవహారాలు ఉన్నాయి అనేటువంటి దీంతో ఇప్పుడు అతన్ని నిందితుడిగా పెట్టారు.
Yeah.
ఈ ముప్పా సురేష్కి వీరయ్య చౌదరికి పడదు కాబట్టి రాజకీయంగా దీని వెనక ముప్పా సురేష్ యొక్క పాత్ర ఉంది అనేటువంటిది పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అతను సుప్రీంకోర్టు కూడా బెయిల్ నిరాకరించడంతో సరెండర్ అయ్యాడు. ఇప్పుడు మరి దీనికి సంబంధించి ఒక 1 or 2 డేస్లోనే పోలీసులు కోర్టుకు పెట్టి తనని రిమాండ్ చేసి తర్వాత కస్టడీకి తీసుకొని కస్టడీలో మరిన్ని అంశాలు రాబట్టేటువంటి అవకాశం ఉంది.
Yeah. Yes sir.
ఇది ఈ కేసుకు సంబంధించి. ఇక నెక్స్ట్.